Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం విట్టలాపురం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు సర్పంచ్ నాగమణి ఎల్లయ్య ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం మాట్లాడిన సర్పంచ్ సంవత్సరం గ్రామ మహిళల్లో సాంస్కృతిక ఉత్సాహాన్ని పెంపొందించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. గ్రామంలోని మహిళలు ఒకే చోట చేరి అందంగా ముగ్గులు వేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. గ్రామాభివృద్ధికి ప్రజలు అందరూ సహకరించాలని కోరారు.
గ్రామ పంచాయతీ ఎన్నికలలో విట్లాపూర్ గ్రామ ప్రజలు మమ్మలను బ్రహ్మాండమైన బ్రహ్మాండమైన మెజారిటీతో వాళ్ళు ఆశీర్వదించినారు. మరి అదే ఆశీర్వాద బలంతో నేడు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మహిళలకు, మా చిన్న పిల్లలకు అందరికీ ముగ్గుల పోటీ మరి ప్రారంభించడం జరిగింది. ఇట్టి ప్రారంభోత్సవ కార్యక్రమానికి మరి మా గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. మరి అదేవిధంగా బహుమతి కూడా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం కూడా మరి మా గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు మరియు మా ఏఈఓ గారు మరియు మా యువజన సంఘాల నుంచి ఒక్కొక్కరు తీసుకొని ఎటువంటి తారతమ్యాలు లేకుండా, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఆ టాలెంట్కే పెద్దపీట వేసి మరి నలుగురిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురే కాకుండా మిగతా వారు కూడా చాలా బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా వే వేయడం జరిగింది. వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు. మరి ఈ నలుగురికి కూడా మొదటి బహుమతిగా రెండు వేల రూపాయలు, రెండవ బహుమతిగా వెయ్యి రూపాయలు, మూడవ బహుమతిగా ఐదు వందల రూపాయలు, నాలుగవ బహుమతిగా మూడు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరం సంక్రాంతి ఏటా ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటామని, మరి గ్రామస్తులు ఇదే విధంగా సహకరించాలని ఇట్టి కార్యక్రమానికి హాజరైన మరి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.